అందరికీ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అమలాపురంలో 200 రూపాయలకి బిర్యానీ ఎంతమందికి సరిపోతుందో కామెంట్ చేయండి. నేను మా ఇంట్లో ఐదుగురి కోసం బిర్యానీ తీసుకోవడానికి అమలాపురంలోని కొత్తగా స్టార్ట్ చేసిన రెండు బిర్యానీ పాయింట్లకి అయితే వచ్చాను. బిస్మిల్లా బిర్యాని పాయింట్, ఇంకొకటి చిట్టి బాబు కోడి పులావ్. ఈ రెండు బిర్యానీ పాయింట్ నుంచి బిర్యానీ అయితే తీసుకున్నా. బిస్మిల్లా బిర్యానీ పాయింట్లో 200 రూపాయల బిర్యానీ తీసుకున్న దమ్ బిర్యానీ. ఇది హాఫ్ ఇద్దరికైతే సరిపోతుంది. క్వాంటిటీ బాగుంది, చాలా బాగా ప్యాక్ చేశారు. బిస్మిల్లా బిర్యానీ పాయింట్లో ప్రతి ఆదివారం మటన్ బిర్యానీ బాగుంటుందంట వాళ్ళైతే చెప్పారు. నిన్న సండే వెళ్ళి తీసుకుందాం అనుకున్నా కానీ కుదరలేదు. బిస్మిల్లా బిర్యాని పాయింట్ అడ్రస్ పుల్లా రామాలయం, అమలాపురం. ఇక్కడ వీరు పెట్టిన మెను. ఈ బిర్యానీ పాయింట్లో chicken dum biryani, mutton dum biryani, layer biryani, fry piece biryani అవైలబుల్గా ఉంటాయి. 200 నుంచి 650 వరకు ఉన్నాయి కాస్ట్లు. ఒకసారి మెనూ చూడండి. ఇక్కడ నుంచి చిట్టి బాబు కోడి పులావ్ సెంటర్కి అయితే వెళ్ళాను. 220 రూపీస్కి హాఫ్ కోడి పులావ్ తీసుకున్నా. చిట్టి బాబు కోడి పులావ్ సెంటర్లో టేక్అవే మాత్రం ఉంటుంది, కూర్చొని తినడానికి అయితే లేదు ఇక్కడ. కానీ బిస్మిల్లా బిర్యానీ పాయింట్లో కూర్చొని తినడానికి అయితే డైనింగ్ బాగుంది విత్ ఏసీ. కోడి పులావ్ తీసుకుని ఇంటికైతే వచ్చేసాను. మా వాళ్ళు కోడి పులావ్ ఫస్ట్ ఓపెన్ చేశారు. ప్యాకెట్ చూడండి, చాలా చిన్నగా అనిపించింది. ఇద్దరికి సరిపోతుంది అనుకున్నా, కానీ మా ఇంట్లో ఎవరికి ఒక్కరికైతే సరిపోతుంది. ఇది 220 రూపీస్ అంట. ప్యాకింగ్ మారిందో లేకపోతే ఏమైందో తెలియదు కానీ నాకైతే చిన్న ప్యాకెట్ వచ్చింది. ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నప్పుడు పలావ్ స్మెల్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంటుంది అనుకున్నా టేస్ట్. ప్యాకెట్ చూడండి, చిన్న ప్యాకెట్ ఇది, మినీ ప్యాకెట్ 140 రూపీస్ కట్టాడే అనుకుంటా. నేనైతే 220 రూపీస్ పే చేశాను. చిన్న ప్యాకెట్ అయితే వచ్చింది నాకు. పలావ్ అయితే ఒక్కరికే సరిపోతుంది. ఒక గుడ్డు వచ్చింది. ఇంకా ఇది బిస్మిల్లా బిర్యాని పాయింట్. ప్యాకెట్ చాలా పెద్దగా ఉంది, ముగ్గురికి అయితే ఈజీగా సరిపోయింది మాకు. రెండు లెగ్ పీస్తో బాగా కట్టారు, స్మెల్ బాగుంది, ఇది కూడా టేస్ట్ కూడా బాగుంది. ఇంకా మా మిసెస్ అందరికీ బిర్యానీ అయితే పెట్టేస్తుంది. ఈ బిర్యానీ ప్యాకెట్లో ఒక రైతా ప్యాకెట్, రెండు దాల్చా ప్యాకెట్లు అయితే ఇచ్చారు. బిస్మిల్లా బిర్యాని పాయింట్ అడ్రస్ పుల్లా రామాలయం దగ్గర, అమలాపురం. ఇంకా బిర్యానీ తీసుకుని ప్లేట్లు అయితే పెట్టేసుకున్నా. ఒక లెగ్ పీస్తో బిర్యానీ అయితే టేస్ట్ చేశాను. బిర్యానీ టేస్ట్ అయితే బాగుంది. లెగ్ పీస్తో తింటే బాగా అనిపించింది. సింగిల్గా లెగ్ పీస్ తింటే మాత్రం కొంచెం టేస్ట్ అంతా బాగా అనిపించలేదు. బిర్యానీ అయితే ఓవరాల్గా టేస్ట్ బాగుంది. ఇంకా దాల్చాతో ట్రై చేసా, ఇది కూడా చాలా బాగుంది. అమలాపురంలో బిర్యానీ తీసుకుంటే చేరువ అయితే ఇస్తారు. దాంతో బిర్యానీ తిన్నా చేరువ తిన్నా టేస్ట్ అయితే అంత బాగోదు. కానీ దాల్చాతో ట్రై చేస్తే మాత్రం చాలా బాగుంది, టేస్ట్ అయితే బాగుంది, నాకు నచ్చింది, ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చింది.
బిస్మిల్లా బిర్యానీ పాయింట్లో తీసుకున్న దమ్ బిర్యానీ అందరం టేస్ట్ చేసాం. అందరికీ బాగానే అనిపించింది. నాకైతే చాలా బాగా అనిపించింది. దాల్చా బాగా నచ్చింది. ఇద్దరు తినాల్సిన బిర్యానీ ఐదుగురం షేర్ చేసుకుని మొత్తం అయితే కంప్లీట్ చేసేసాం. టేస్ట్ బాగానే ఉంది. తర్వాత చిట్టి బాబు కోడి పలావ్ ఓపెన్ చేశారు. అది స్మెల్ మాత్రం చాలా బాగుంది. ఇందులో ఒక గుడ్డు వచ్చింది. సింగిల్ మినీ కదా ఇది, 140 రూపీస్ అయితే మనం తీసుకోవాల్సి వచ్చింది. 220 రూపీస్ పే చేసిన 140 రూపీస్ తెచ్చాను. నేనైతే చూసుకోలేదు. ఇక్కడ దెబ్బ పడిపోయింది మనకి. ఇదైతే ఒక్కరికి సరిపోతుంది, అంతకుమించి ఎక్కువ రాదు ఇది. దీన్ని షేర్ చేసుకున్నాం ఐదుగురం. టేస్ట్ విషయానికి వస్తే పలావ్ పర్లేదు, నాకు అంత బాగా నచ్చలేదు. ఎందుకో కుక్ అయినాయి కానీ ఎందుకో ఒక రకమైన స్మెల్ వచ్చినాయి. ఈ పలావ్ టేస్ట్ బాగున్న పీసెస్. ఈ పలావ్ టేస్ట్ చేసిన తర్వాత సోషల్ మీడియాలో ఎక్కువ హైప్ ఇచ్చారేమో అనిపించింది. పలావ్ బాగున్నా కానీ పీసెస్ అయితే నాకు నచ్చలేదు, అస్సలు బాగోలేదు. క్వాంటిటీ అయితే ఒక్కరికైతే సరిపోతుంది. ఒకసారి మనం బిల్లు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా చూసుకోండి. డబ్బులు ఇచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడతాం. నేను అసలు చూసుకోలేదు. ఎక్కడైనా ఎలాంటి ఇబ్బంది అయితే పడలేదు. పలావ్లో ఇచ్చిన చికెన్ పీసెస్ బాగానే కుక్ అయ్యాయి, ఎక్కడ కలర్స్ యూజ్ చేసినట్టు అనిపించలేదు. బిస్మిల్లా బిర్యానీ పాయింట్లో కూడా కలర్స్ యూజ్ చేసినట్టు కనిపించలేదు. చిట్టి బాబు కోడి పలావ్లో కలర్స్ యూజ్ చేయలేదు. అలాగే బిస్మిల్లా బిర్యానీ పాయింట్లో కూడా కలర్స్ అయితే యూజ్ చేయలేదు. చికెన్ పీసెస్ వచ్చినప్పటికీ చికెన్ పలావ్లో ఉన్న చికెన్ పీసెస్ అంత బాగా నచ్చలేదు. బిస్మిల్లా బిర్యానీ పాయింట్లో చికెన్ బాగుంది, కాకపోతే ఉత్తిగా తింటే మాత్రం కొంచెం టేస్ట్ తక్కువ అనిపించింది. ఇంకా ఫైనల్ ఇంట్లో కొద్దిగా వైట్ రైస్ అయితే వండారు. పెరిగేసుకుని మా చిన్నోడు, మా చిన్న తల్లి, మీ ఇద్దరం పెరుగన్నం అయితే తినేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.